గురుగారు, ఈ వారం మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. మూడవ రాశిలో కుజుడు, ఆరవ రాశిలో బుధుడు. వ్యాపారంలో శుభప్రదమైన లాభాలు కలుగుతాయి. వ్యాపారంలో పలు విధాలుగా కలిసి వస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారంలో తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం కూడా లభిస్తుంది. మిత్రుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఆశించిన లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో ఉత్సాహంగా పనిచేయడం ద్వారా ఇబ్బందులు తొలగిపోతాయి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది. మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా పూర్తి చేసుకునే క్రమంలో ఓర్పు, సహనము, శాంతము, ఒకటికి రెండు సార్లు ఆలోచించటము ఇవన్నీ అవసరం. అధికారుల మన్ననలు పొందే విధంగా పనిచేయాలి. జాగ్రత్తగా వ్యవహరించాలి. అణుకువగా మాట్లాడాలి. ఆత్మవిశ్వాసంతో చేసే పనుల్లో శీఘ్ర విజయం ఉంటుంది. ఏది అనుకుంటారో దాన్నే సాధించండి. పని ప్రారంభించిన తర్వాత మధ్యలో వేరే పనులు మొదలు పెట్టవద్దు. విసుగు చెందకుండా వ్యవహరించండి. అపార్థాలకు అవకాశం లేకుండా స్పష్టంగా సమాధానాలు శాంతంగా ఇవ్వాలి. వివాదాలకు అవకాశం ఏమాత్రం కలిగించవద్దు. అనుకూలించని పరిస్థితుల్లో మౌనం వహించడం మేలు. ఆర్థికపరమైన ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. వారాంతంలో కలిసి వస్తుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని వారంలో ఒక్కసారైనా దర్శించడం మంచిది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ శ్లోకం చదువుకొని నవధాన్యం నవగ్రహాల పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.